పొదుపుల లీడరు, నేను కూడా సెకండ్ లీడరు. ఎందుకంటున్నా అంటే లోన్లు వచ్చినప్పుడు కావచ్చు, రానప్పుడు కావచ్చు, పాపం బాధలో ఉన్నారు కదా అని లోన్లు ఇచ్చినప్పుడు కంపల్సరీగా ఒకవేళ 10,000 20,000 సరేలే మేము ఒకవేళ పూచివడి ఇప్పిస్తాంలే అంటే ఆ పొద్దు మేము బాండ్లు రాసి అబ్బా మా పేరుతో 10,000 ఇమ్మని అనలే, వాళ్ళ లోన్లు వాళ్ళు తీసుకొని కట్టుకుంటారనే చెప్పడం జరిగింది. అంతేగాని నువ్వే అప్పుడు చెప్పినావు కదా నువ్వే పూచివడి అని మేమేం బాండ్ రాయించలేదు ఆ రోజు. ఎందుకంటే ఇది ఎందుకు చెప్తున్నా అంటే కొంతమంది ఇప్పుడు లీడర్గా ఉంటారు, ఆరోగ్యం బాగాలేదు నాకు కూడా, ఇప్పుడు దిగిపోదామంట అంటే లోన్లు వస్తాయి, నిధి లోన్లు వస్తాయి, సంవత్సరానికి ఒకసారే వస్తాయి, నువ్వే పూచి పడాలన్నప్పుడు 20,000 కట్టని వాళ్ళకి పూచిపడి మీరు లెక్కలు ఇచ్చి మిగతా వాళ్ళకి కూడా పూచిపడు లక్షలు అంటే మాకు సంబంధం లేదు. అదొకటి. ఇది ఎందుకు చెప్తున్నా అంటే నా విషయం అని కాదు, ఎవరన్నా పొదుపు దాంట్లో ఉన్నప్పుడు జాగ్రత్తగా సంతకాలు కానీ లోన్ది పేపర్లు కానీ ఏమంటారు అంటే ఏమన్నా సిగ్నేచర్స్ కానీ, ఇది ఎంత ఉంది లోను, మనం ఎంత కడుతున్నాం, పోయి బ్యాంకుకి ఎంక్వైరీ చేసుకొని మనం వడ్డీ ఎంత అయింది. మోసాలు అంటలేదు, కొంతమందికి జరుగుతుంది, కొంతమందికి జరగదు, కానీ అందరు అలా అని నేను అనట్లేదు. దయచేసి లోన్లో ఉన్న వాళ్ళు కానీ పొదుపు సంఘాలు కానీ కొంతమంది చదువు రాని వాళ్ళు ఉంటారు, కొంత ఏమంటారు కొంచెం చదువుకొని అన్ఎడ్యుకేటెడ్ ఎక్కువ ఉంటారు కాబట్టి కొంచెం చదువుకున్న వాళ్ళు కూడా చెప్పండి, ఇట్లా చూసుకోండి అట్లా చూసుకోండి అని. ఇంకోటి లీడర్ ఉన్నప్పుడు ఇప్పుడు నిధి లోన్ అంట ఏదో ఏప్రిల్లో ఇస్తారంట, నిధి లోన్ గురించి లక్షలు లక్షలు వేరే వాళ్ళు తీసుకుంటే లీడర్ ఉండి సెకండ్ లీడర్ ఆరోగ్యం బాగాలేకున్నా వచ్చి సంతకాలు పెట్టాలంట. ఎందుకంటే నేను కూడా లీడరే, నన్ను ఆ మాటే అన్నారు, కానీ నేను అసలు పెట్టను. ఇంకోటి ఏమంటే నేను ఇప్పుడు లీడర్గా 8 months 4 years నుంచి ఉందిలే గ్రూపు, 8 months నుంచి సెకండ్ లీడర్గా లోన్ కట్టించుకుంటున్నాం. వద్దు లోన్ వద్దు, ఇప్పుడు లీడర్గా దింపండి అంటే దానికో పంచాయతీ. ఎందుకు చెప్తున్నా అంటే నేను దిగిపోవడమే అబ్బా, నాకు హెల్త్ బాగాలేదు, నేను అడ్మిట్ కావాలి, ఏమంటారు కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉంది కాబట్టి చెప్తున్నా, జాగ్రత్త పడండి. ఒకవేళ మీరు లక్షల లక్షల లోన్లకు సంతకాలు పెట్టేసి వేరే ఊరు తిరుగుతూ ఉంటారు, అప్పుడు వాళ్ళు కట్టకుండా అమ్మా నువ్వే కదమ్మా లీడర్ అన్నప్పుడు కొంచెం జాగ్రత్తగా చూడండి, లేదంటే చల్లుకోండి, వద్దు లీడర్గా సెకండ్ లీడర్గా నాకు వద్దు, నాకు నమ్మకం లేదు, వాళ్ళు కట్టరు, వాళ్ళెవరు అన్నప్పుడే మీ ఇష్టం అది. ఏమంటే నాకు హెల్త్ బాగాలేదు కాబట్టి 4 years నుంచి ఉన్నా కూడా ఇప్పుడు పెద్ద పెద్ద లక్షలు అన్నీ వస్తున్నాయి కాబట్టి ఒకవేళ నేనున్నా తిరగలేను, అప్ అండ్ డౌన్ చేయలేను, ప్రతి ఒక్కదానికి సంతకాన్ని కావాలి, మధ్యలో ఒక నెల కట్టకుండా నన్నే అంటారు, నువ్వే కదా అంటారు అని కానీ దిగిపోతున్నా. ఇంకోటి జాగ్రత్తగా ఉండండి, సిగ్నేచర్లు తీర్మానం రాసినప్పుడు కానీ సిగ్నేచర్స్ కానీ చెక్కులు వేసినప్పుడు కానీ సంతకం మీద కాదా. ఇంకోటి సీసీ కెమెరాలు కంపల్సరీగా బ్యాంక్లో ఉంటాయి కాబట్టి ఏ డేట్ వెళ్తున్నాం ఏ డేట్ వస్తున్నాం మనం అక్కడ నెల నెల తీర్మానం అంటే తీర్మానం రాసినాక పొదుపువి అవి ఉంటాయి కదా మామూలుగా మీటింగ్లు, అప్పుడు కూడా సంతకాలు దేనికి పైన ఏదైనా రాసి ఉంటేనే కింద సంతకాలు పెట్టండి, లేదంటే ఊరికే కూడా పెట్టొద్దు, అడగమను ఆడే ముందర రాయించుకొని పెట్టండి. ఎందుకంటే ఒక సిగ్నేచరు తలరాతను కూడా మారుస్తుంది. ఇంత వివరంగా నేను ఎందుకు చెప్తున్నా అంటే, 4 years group run అయినా కూడా అంత కేర్లెస్గా ఉండి ప్రతి ఒక్కటి అడగాలి, అన్ని మీటింగ్లు చెప్పి అన్ని చేసినప్పటికీ అమ్మ కేర్లెస్ అంటారేమో కొంతమంది ఉంటారు కదా, అట్లా పట్టించుకోకుండా ప్రతి ఒక్కటి వివరించి చూసుకోండి. ఇంకోటి, నన్ను ఇప్పుడు లీడర్గా దింపండి, సెకండ్ లీడర్గా వేరే వాళ్ళని పెట్టుకుని అంటే లేదు నిధి లోన్ వస్తుంది ఆగండి అని అన్నారంట. ఎట్లా అంటారు? నేను ఇప్పుడు నాకు హాస్పిటల్ కొంచెం ఏమంటారు అలా హెల్త్ ప్రాబ్లం ఉంది కాబట్టి ట్రీట్మెంట్ తీసుకోవాలి. 6 months 5 months అవుతుంది, కంపల్సరీగా దింపాలి. ఇప్పుడు మార్చ్ అంటే ఏప్రిల్లో కల్లా నిధి లోన్ వస్తుంది. ఆ పొద్దు ఎవరు పెడితే సిగ్నేచర్ వాళ్ళే పూచి పోనీలో ఒక అమ్మాయి పాపం అని మామూలుగా పూచి పడి 20,000 ఏమన్నా ఉందేమో అప్పు అని పూచి పడినందుకు నేనేం బాండ్ రాయలే కదా, అది కట్టేంత వరకు ఉంటా అన్నా. కానీ కొంతమంది లోపల సతాయిస్తుంటారు. బ్యాంకుల దగ్గర రాగానే నేనేమనలే, బయటికి రాగానే నేనేమనలే, ఫోన్లో సతాయిస్తారు. బయటకు వచ్చినాక మేడంల ముందర నేనేమన్నా అన్నానా, వాళ్ళ ముందర అన్నానా అంటారు. అందుకే చెప్తున్నా, మీటింగ్లప్పుడైనా రికార్డ్ చేయి, రికార్డ్ చేసి ఎవరేమన్నా సతాయిస్తే కంపల్సరీగా వెలుగు ఆఫీస్లోకి వెళ్ళి చెప్పి ఇలా చేసిర్రు అని ధైర్యంగా పోరాడండి. ఎందుకంటే ప్రతి ఒక్కటి సర్దుకుపోతా ఉంటే సర్దుకున్నట్టే ఉంటుంది. ఇది అన్ని గ్రూపులు అంటలే, కొంతమంది మంచి గ్రూపులు ఉంటాయి, కొంతమంది సర్దుకుపోతారు, కొంతమంది అర్థం చేసుకుంటారు. ఏమంటే కొంతమంది భయపడుకుంటూ ఉంటారు చూడు, వాళ్ళకి చెప్తున్నా భయపడకుండా వెలుగు ఆఫీస్కి వెళ్ళి నా పరిస్థితి ఇట్లా, నేను లెక్క కట్టలేదు, ఇన్నాళ్ళకి కడతా, అసలే కట్టలేదన్నా కూడా ఇట్లా తెచ్చి కట్టుకుంటా అని సర్ది చెప్పుకొని లోన్లు కానీ ఏదైనా కంపల్సరీగా కట్టుకోండి. ఇంకోటి, ఎవరో లీడర్ బెదిరిస్తుంది, యాన్వేటర్ బెదిరిస్తుంది, వివో అయ్యింది లేకుంటే ఇంకేమన్నా అయ్యింది అని బెదిరిస్తే ఏం బెదరాల్సిన అవసరం లేదు. న్యాయం ధర్మం ఉండి న్యాయంగా అడగండి.